Welcome to our channel. నేను మీ అల్లం నాగరాజ్ అడ్వకేట్. భార్యాభర్తలు విడాకులు తీసుకుంటే పిల్లలు ఎవరి దగ్గర ఉండాలి? మైనర్ పిల్లలైతే భార్యకే, అంటే తల్లికే, తల్లి దగ్గర ఉండాలని చెప్పి చట్టం చెప్తుంది మైనర్ పిల్లలైతే. ఒకవేళ తల్లి ఆ పిల్లల్ని నేను చాదలేను, చూసుకోలేను అని చెప్తే మళ్ళీ కోర్టు వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది, ఇవ్వమని చెప్పి ఆమె దగ్గరనే ఉండే విధంగా ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ తల్లికి ఆమె వాళ్ళని ఉంచుకోవడం ఇష్టం లేకపోతే తండ్రి దగ్గరికి పంపడం జరుగుతుంది. అంతేగాని మైనర్ పిల్లలకు పైన తండ్రికి ఎలాంటి రైట్ కూడా ఉండదు, ఎలాంటి రైట్ ఉండదు. కాకపోతే GWOP, guardianship OP అని ఉంటుంది. అది కనుక ఫైల్ చేసుకుంటే ఆ గార్డియన్ ఓపీ సూట్ ద్వారా ఫైల్ చేసుకొని భర్త ఫైల్ చేసుకుంటే కేవలం విజిటింగ్ రైట్స్ అట్లా పొందే అవకాశం ఉంటుంది. బర్త్డేస్ కానీ ఇంకా ఎప్పుడన్నా అకేషన్స్ కానీ వారంలో ఎన్ని రోజులని, నెలలో ఎన్ని రోజులని అట్లా వాళ్ళకు భర్తకు అవకాశం ఉంటుంది. అంతేగాని భర్తకు పూర్తిగా తీసుకునే హక్కు లేదు. భార్య కాదంటేనే భర్తకి ఇస్తారు తప్ప భర్త డైరెక్ట్ తీసుకుపోవడానికి లేదు. కొన్ని సందర్భాలలో ఈ భార్య భర్తల మధ్యలో గొడవలు తలెత్తినప్పుడు వీళ్ళు ఆ పిల్లల్ని బలవంతంగా భర్త తీసుకొని పోయి భార్యను బ్లాక్మెయిల్ చేయడం, తర్వాత విడాకులు ఇస్తేనే ఇస్తా అని చెప్పి ఇట్లాంటివి చేయడం కొన్ని జరిగిన సందర్భాలలో ఉంటే ఏంటంటే మళ్ళీ భార్య కూడా భర్త పైన గార్డియన్ ఓపీ పిటిషన్ ఫైల్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకొని తర్వాత ఆ కోర్టు విచారణ జరిపి తర్వాత వెంటనే ఆమెకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి అంటారు. ఒకవేళ విడిపోయిన సందర్భాలలో చాలా దారుణం. అంటే ఇద్దరికి తల్లిదండ్రులకి ఇద్దరు కూడా పిల్లలకి తల్లి కావాలి, తండ్రి కావాలి. ఈ రకంగా ఇద్దరు సమంగా చూసుకునే పరిస్థితి ఉండదు. కానీ వీళ్ళిద్దరే మిస్అండర్స్టాండింగ్స్ అది పిల్లలకి చెడు ప్రభావం చూపించి సమాజంలో వాళ్ళు ఒక పద్ధతిగా లేనటువంటి సందర్భంలో వాళ్ళు మానసికంగా ఒత్తిడికి గురై చెప్పుకోలేని పిల్లలు ఏం చెప్పుకుంటారు? వాళ్ళు ఇప్పుడు తల్లిదండ్రి గొడవ పడుతుంటే వాళ్ళు మానసికంగా క్షోభకు అనుభవిస్తారు. కాబట్టి పిల్లలు పుట్టిన ఏ తల్లిదండ్రులు కూడా డైవర్స్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఏ సందర్భంలోనైనా పిల్లలు ఉన్నారు అని కొన్ని కంట్రోల్ చేసుకొని సామాజిక విలువలతో బతుకుతే బాగుంటుంది. కానీ పిల్లలు పుట్టినాక విడాకులు తీసుకోవడం అనేది పిల్లలకు చాలా అన్యాయం చేసినట్టు, సమాజానికి కూడా ఒక చెడు పేరు తెచ్చినట్టు. మీరు సామాజిక విలువలు లేని వ్యక్తులుగా గుర్తిస్తారు. రేర్ టు రేర్ ఒక 1% 2% ఇక కలవలేరు అంటే ఓకే, కానీ చిన్న చిన్న విషయాలకు గొడవపడి ఈ కుటుంబాలు తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు ఇటు తండ్రులు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళను పిల్లల్ని చూడకుండా చాలా దారుణమైన విషయాలు. ఎంత బాధాకరమైందంటే జడ్జెస్ కూడా బాధపడతారు. ఎవరికి ఇవ్వాలి? తండ్రి కూడా పాపం పిల్లల్ని చూసుకోవాలనుకుంటాడు, తల్లి కూడా కావాలంటారు. జడ్జి గారు ఆ డిసిషన్ ఇవ్వాలంటే వాళ్ళు కూడా చాలా మానసిక క్షోభకు గురైస్తారు. కానీ చట్టం ఏం చెప్తే వాళ్ళు అది చేయాలి. కాబట్టి చట్ట ప్రకారంగా చివరికి తల్లికే, మైనర్ పిల్లలకి తల్లికే హక్కు ఉంటుంది. వాళ్ళ మైనారిటీ 18 ఇయర్స్ అటెండ్ అయిన తర్వాత భర్త అడిగితే అప్పుడు పిల్లల్ని ఒపీనియన్ అడిగి వాళ్ళు తల్లి దగ్గర ఉంటే తల్లి దగ్గర ఉండొచ్చు, తండ్రి దగ్గర ఉంటే తండ్రి దగ్గర ఉండొచ్చు, ఇద్దరి దగ్గర కూడా ఉండొచ్చు. అప్పుడు వాళ్ళ పిల్లల ఒపీనియన్ తీసుకుంటారు. 18 ఇయర్స్ లోపు పిల్లల ఒపీనియన్ తీసుకునేది ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు తల్లికే చెందుతారని చెప్పి చట్టం చెప్తుంది. Thank you.